దేవుని బిడ్డలారా, దేవుని పేరిట మీ అందరికీ నా వందనాలు. మన ఈ Bible reading verses videos delay అయినందుకు క్షమించండి. ఈ రోజు నుంచి డైలీ వస్తాయి 5 వర్సెస్. వినిన తర్వాత 30 సెకండ్స్ ప్రేయర్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు మన బైబిల్ రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ఆది కాండము 2వ అధ్యాయం 11 నుంచి 15 వచనాలు. మొదటి దాని పేరు పీషోను. అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది. అక్కడ బంగారమున్నది. ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది. అక్కడ బోళెమును గోమేధికములను దొరుకును. రెండవ నది పేరు గీహోను. అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది. మూడవ నది పేరు హిద్దెకెలు. అది అష్షూరు తూర్పు వైపున పారుచున్నది. నాలుగవ నది పేరు యూఫ్రటీసు. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకు దాని కాచుటకు దానిలో ఉంచెను. ఈ వర్సెస్లో మీకు యూజ్ అయి ఉంటే ఆమెన్ అని కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. దేవుని బిడ్డలారా, మీరు సపోర్ట్ చేయడం ద్వారా ఆత్మలు రక్షింపబడతాయి. అలాగే.